వినాయక చవితి ఉత్సవాలంటేనే కడప నగరంలో ఉన్నటువంటి ఎన్జిఓ కాలనీకి ఓ గొప్ప పేరుంది. వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా అట్టహాసంగా నిర్వహిస్తారు. ఏదైతే ఏడు రోజుల పాటు ganesh మనం చూస్తున్నాం ఇక్కడ వినాయక ప్రతిమకు ప్రత్యేకంగా అలంకరించినటువంటి మండపంలో కొలువు తీరిన అనంతరం కూడా ఆయనకు ఘనంగా ఏడు రోజుల పాటు పూజలు నిర్వహించారు. ఆ తర్వాత ఈ రోజు ఏడవ రోజు అటు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు అటు పెద్ద ఎత్తున కేరళ వాయిద్య కళాకారులతో పాటు అటు ఏదైతే వివిధ సినిమాకు సంబంధించినటువంటి వేషధారణలో కూడా ప్రత్యేకంగా ఆకట్టుకునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. మరోవైపు వేలాది మంది భక్తులు మనం చూడొచ్చు, ఇక్కడంతా విజువల్స్ లో ప్రధానంగా వేలాది మంది భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడం, అదేవిధంగా చిన్నారులు సైతం ఓ రకంగా ఈ ఉత్సవంలో అంటే ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి గ్రామోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నారో, అయితే గ్రామోత్సవం కడప నగర శివారులో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా జరిగే విధంగా కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు ఏదైతే కేరళ వాయిద్య కళాకారులు అదేవిధంగా దానికి ముందు చెక్క భజన, పండగ భజన లాంటి కార్యక్రమాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించే దిశగా కూడా అటు ఏదైతే ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసింది. మనం చూస్తున్నాం ప్రధానంగా విజువల్స్ లో అటు పెద్ద ఎత్తున భక్తులు కడప నగరం అంతా కూడా ఒక్కసారిగా ఇక్కడికే వచ్చిందా అన్నటువంటి భావన కలిగే విధంగా అటు పెద్ద ఎత్తున ఏదైతే ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ ఉత్సవానికి కూడా అటు పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడం జరిగింది. అదేవిధంగా మహిళలు సైతం అటు పెద్ద ఎత్తున తరలి రావడంతో పాటు ఒక రకంగా ఏదైతే ఆ ఎన్జిఓ కాలనీలో విగ్రహానికి కూడా పెద్ద పేరుంది. ఇక్కడ జరిగేటువంటి ఉత్సవాలు అదేవిధంగా చివరి రోజు జరిగే ఉత్సవాలను కూడా అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఘనంగా నిర్వహించే నేపథ్యంలో కూడా ఏదైతే ఆ డప్పు వాయిద్యాలు అదేవిధంగా కేరళ వాయిద్య కళాకారులతో పాటు ఒక రకంగా ఆ ఏదైతే విచిత్ర వేషధారణ అంటే సినీ నటుల వేషధారణలో కూడా ఆకట్టుకుంటూ కూడా ఒక రకంగా నృత్యాలు చేస్తూ కనువిందు చేస్తూ కూడా ఈ యొక్క ఆ ఉత్సవం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో మనతో పాటు ఉత్సవ కమిటీ సభ్యులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ రోజు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ఈరోజు మన ఖైరతాబాద్కి ధీటుగా కడప నగరంలో రాయలసీమలను తలమానికంగా ప్రత్యేకంగా కోలాటాలు, కేరళ వాయిద్యాలు, ఆ నాటకాలతో రాముడు, సీత, ఆంజనేయ స్వామి నాటకాలు, స్టేజ్ పైన వివిధ సినీ నటులు, డమ్మీ గ్రూప్ సినీ నటులతో ప్రత్యేక కార్యక్రమాలు,
చెక్క భజన,
చెక్క భజన, డీజే మొదలు కార్యక్రమాలు ఇక్కడి నుంచి కిలోమీటర్ దూరం దాదాపు మన చిన్చౌక్ పోలీస్ స్టేషన్ దాటి ఇదే కార్యక్రమాలు రాత్రి పది వరకు కొనసాగుతుంటాయి. ఈ రోజు విఘ్నేశ్వర అత్యంత భక్తి శ్రద్ధలతో ఏడు రోజుల తర్వాత ఈరోజు ఈరోజు సిద్ధవటంలో నిమజ్జనం చేయబోతున్నాం.
అంటే ఓ రకంగా నగరంలో ఏ ఏ ప్రాంతాల్లో ఈ ఊరేగింపు కార్యక్రమం నిర్వహిస్తారు? నగరంలో ఏ ఏ ప్రాంతాల్లో?
ఇక్కడి నుంచి మన ఎన్జిఓ కాలనీ నుంచి మొదలై వై జంక్షన్ శివాలయం నుంచి మళ్ళీ తిరిగి మోర్ మోర్ నుంచి అప్సరా సర్కిల్, అప్సరా సర్కిల్ నుంచి చిన్న చౌక్, చిన్న చౌక్ నుంచి మళ్ళీ వై జంక్షన్, తర్వాత డైరెక్ట్ గా సిద్ధవటానికి తరలి వెళ్తుంది.
ఒక రకంగా ఏదైతే ఉత్సవాలను కూడా ఘనంగా నిర్వహిస్తున్నాం. ఇప్పటికే దాదాపు కిలోమీటర్ మేర కూడా ప్రతి ఒక్కరు కూడా భక్తులంతా కూడా ఇక్కడికి పెద్దగా తరలి రావడం జరిగింది. మహిళలు సైతం ఇక్కడికి రావడం జరిగింది, చిన్నారులు సైతం ఇక్కడికి రావడం జరిగింది. ఒక రకంగా ఉత్సవాలు ఘనంగా నిర్వహించిన అనంతరం కూడా ఊరేగింపు కార్యక్రమాన్ని కూడా ఒక రకంగా గ్రామోత్సవం అంటారు దీన్ని. ఈ గ్రామోత్సవాన్ని కూడా అత్యంత ఘనంగా నిర్వహించేందుకు కూడా అటు ఏర్పాటు చేశారు. మరోవైపు ముందు వరుసలో ఏదైతే కోలాటం, అదే విధంగా రెండో వరుసలో చెక్కభజన, మరో మూడో వరుసలో ఏదైతే సినీ నటులు ఏదైతే వేషధారులు ఉంటారో వేషధారకులందరినీ కూడా ఇక్కడ వేషాలు వేయించి ఒక రకంగా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు మరొకరున్నారు, వారిని అడిగి తెలిసిన ప్రయత్నం చేస్తాం. అసలు చెప్పండి, ganesh ఉత్సవాలంటేనే ఎన్జిఓ కాలనీకి ఒక పేరుంది. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు ఉత్సవాలు ఎలా నిర్వహిస్తున్నారు, అదే ముగింపు సందర్భంగా ఈ కార్యక్రమాలు ఏంటి?
మీడియా వాళ్లకు నమస్కారం. ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితి పదో వార్షికోత్సవం గత పది సంవత్సరాలుగా కంటిన్యూగా ఎటువంటి ఆటంకాలు లేకుండా మేము నిర్వహిస్తున్నాం. మా కమిటీ సభ్యులు ప్రతి సంవత్సరానికి కొత్త వాళ్ళు వస్తున్నారు. వాళ్ళంతకు వాళ్ళు వాలంటీర్లుగా వచ్చి మేము మీ కమిటీలో ఉంటాము, మీరు బ్రహ్మాండంగా మీరు వినాయక చవితి ఉత్సవాలను జరుపుతున్నారు కాబట్టి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళంతకు వాళ్ళ కమిటీలో చేరుతున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా మేము నిర్వహిస్తున్నాము. ప్రజలు కూడా మమ్మల్ని స్వాగతిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా వినాయకుడిని ఘనంగా మేము సాగనంపుతున్నాం. అదే విధంగా ఈ సంవత్సరం పదో వార్షికోత్సవం సందర్భంగా కూడా మేము వినాయకుడిని ఘనంగా ఈరోజు వీడుకోలు పలుకుతున్నాం.
అంటే ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? ప్రధానంగా ఇప్పుడు చెక్క భజన కావచ్చు, అదేవిధంగా పండ్ర భజన కావచ్చు, అదేవిధంగా ప్రత్యేక ఆకర్షణగా ఏదైతే వివిధ కళాకారులతో కూడా ఎవరైతే సినీ నటుల రూపంలో ఉన్నటువంటి వారు కూడా ప్రత్యేక ఆకర్షణ నిలుస్తున్న పరిస్థితి. అంటే ఏ ఏంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఊరేగింపు సందర్భంగా?
ప్రతి సంవత్సరము ఈసారి కొన్ని ఐటమ్స్ పెంచాము. దాదాపుగా పది ఐటమ్స్, అంటే కేరళ వాళ్ళ వాయింపులు, అలాగే చెక్క భజన, చెక్క భజనలో కూడా రెండు రకాలుగా పెట్టాము. మళ్ళా అదే విధంగా దేవుడి పాటలు అదొకటి, మళ్ళా చాలా ఇంకా రోజు ప్రతి సంవత్సరం సంవత్సరము ఐటమ్స్ కూడా మేము పెంచుతూ పోతున్నాము.
ఓ రకంగా ఎన్జిఓ కాలనీ వినాయక చవితి ఉత్సవాలంటే కూడా అటు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నలుమూలల ప్రాంతాల నుంచి కూడా తరలి వస్తారు. ఆ తరలి వచ్చినటువంటి నేపథ్యంలో కూడా ఇక్కడ ఏదైతే దాదాపు లక్షలాది రూపాయలు వెచ్చించి కళాకారులు కావచ్చు, అదే విధంగా కేరళ వాయిద్య కళాకారులతో డప్పు వాయిద్యాలతో భారీ ఎత్తున బాణసంచా పేల్చుతూ కూడా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ ఎన్జిఓ కాలనీ ఉత్సవాలు కూడా అత్యంత ఖరీదైన ఉత్సవాలు అని చెప్పవచ్చు. ఒక రకంగా దాదాపు కోటి రూపాయల మేర ఈ ఉత్సవాలు ఖర్చు చేస్తారంటే అటు వినాయక చవితి ఉత్సవాలను ఎలా నిర్వహిస్తారో అర్థం చేసుకోవచ్చు. కెమెరా పర్సన్ హరితో కిషోర్, ఆర్టీవీ, కడప నుంచి.